అమెరికాకు చెందిన న్యూస్ వీక్ మ్యాగజైన్కు భారత ప్రధాని నరేంద్ర మోదీ తాజాగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా భారత్ చైనా సంబంధాల మీద మాట్లాడారు. ఏంటి అంటే, ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు సమస్యను పరిష్కరించుకోవడం తక్షణ అవసరమని పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య సుస్థిర సంబంధాలు ప్రపంచం మొత్తానికి కూడా ముఖ్యమైనవని తెలిపారు. సానుకూల భాగస్వామ్య సంబంధాల ద్వారా రెండు దేశాలు తమ సరిహద్దుల్లో శాంతిని పునరుద్ధరించుకోగలవని ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతో పాటుగా పాకిస్తాన్పై కూడా ప్రధాని మోదీ స్పందిస్తూ నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన ప్రధానికి అభినందనలు తెలిపారు. ఉగ్రవాదం, హింస లేకుండా శాంతియుత వాతావరణంలో దేశం ముందుకు వెళ్లాలని భావిస్తున్నట్లుగా తెలిపారు. పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అరెస్టుపై అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చేందుకు ఆయన నిరాకరించారు. అది పాక్ అంతర్గత విషయమని, ఆ విషయంలో తాను జోక్యం చేసుకోలేనని స్పష్టం చేశారు. అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్, భారత్లతో కూడిన క్వాడ్ గ్రూప్ గురించి మాట్లాడిన మోదీ ఈ గ్రూప్లో ఏ దేశానికి వ్యతిరేకంగా ఉద్దేశించినటువంటి సంకల్పాలు లేవని అన్నారు. ఎస్సీఓ, బ్రిక్స్, ఇతర అనేక అంతర్జాతీయ కూటముల మాదిరిగానే క్వాడ్ కూడా భాగస్వామ్య ఎజెండాపై పనిచేస్తుందని స్పష్టం చేశారు. ఇక అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరం శతాబ్దాల త్యాగానికి ప్రతీకగా ఆయన తెలిపారు. రామ్లల్లా జీవితం మన నాగరికతలో ఆలోచనలు, విలువలు, రూపురేఖలను ఏర్పాటు చేసిందని చెప్పారు. రామ మందిరం ప్రతి ఒక్కరిలో శ్రీరామునికి ఉన్నటువంటి గౌరవమైన స్థానాన్ని చూపించిందని కొనియాడారు. శ్రీరాముడు తన జన్మస్థలానికి తిరిగి రావడం చారిత్రాత్మక ఘట్టంగా గుర్తించబడింది. ఇది శతాబ్దాల పట్టుదల, త్యాగానికి పరాకాష్ట. రామ్లల్లా తిరిగి రావడానికి దేశ ప్రజలు శతాబ్దాలుగా ఓపికగా ఎదురు చూశారు అని వ్యాఖ్యానించారు. మొత్తంగా న్యూస్ వీక్ మ్యాగజైన్కు మోదీ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా మాట్లాడిన ప్రధాన అంశాలు ఇవి.